Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము చెర్రీ టమాటో కర్రీ ఎలా చేయాలో చూద్దాము. చెర్రీ టమాటో అరకిలో వరకు తీసుకొని శుభ్రంగా కడుక్కున్నానండి. కడుక్కొని అయితే పక్కకు పెట్టాను. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకున్నాక ఒక కర్రీ బౌల్ అయినా కర్రీ గిన్నెనైనా ఇలా ప్యాన్ అయినా పెట్టుకోవాలి. ఇందులో మనము అరకిలో టమాటాలకి టూ టేబుల్ స్పూన్ వరకు నూనె పోసుకోవాలండి. నూనె వేడయ్యాక ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర మెంతులు వేగాక ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు వేసి కలుపుకోవాలండి. ఇలా పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు కాస్త ఒక నిమిషం పాటు వేగాక ఇందులో రెండు రెమ్మలు కరివేపాకు, అలాగే కొంచెం అంత కొత్తిమీర వేసుకోవాలి. కరివేపాకు కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉల్లిగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర అన్నిటిని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మనము ఏ ఏది వేసినా కూడా కలుపుకుంటూ ఉంటే మనకు వాటి అవి బాగా వేగి మంచి రుచి వస్తాయి. ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకొని మనము ముందుగా అలా కడిగి పక్కకు పెట్టుకున్నాం కదా చెర్రీ టమాటోస్ని, ఆ చెర్రీ టమాటోస్ని కట్ చేయకుండా అలానే డైరెక్ట్ టమాటాలే వేసుకోవాలండి. చూడండి, నేను టమాటాలే వేసుకుంటున్నాను. రేగు పండ్లు లెక్కున్నాయి కదా చెర్రీస్ పండు, రేగు పండు, అందుకనే వీటిని చెర్రీ టమాటా అంటారు. మనకు ఈ సీజన్లోనైతే బాగా దొరుకుతాయండి. అంటే సమ్మర్ వింటర్ అయిపోయాక సమ్మర్ సీజన్లోనైతే మనకు చెర్రీ టమాటో ఉంటుంది. ఇందులో రుచికి సరిపడు ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా వీటిని ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్, రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్ పైన రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే మనకు ఇట్లా హై ఫ్లేమ్ మీద పెట్టుకుంటే మనకు ఈ చెర్రీ టమాటాలో నుండి ఉడికి రసం అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుందండి. చూడండి, నేను అసలు వాటర్ పోయలేదు. చెర్రీ టమాటోస్ ఉడికి ఇలా ఎసరు బాగా వస్తుందండి. ఇలా బాగా వచ్చినాక గంటితోటి ఇలా కలుపుకుంటే మనకు టమాటాలు మొత్తం పీచు పీచు అయిపోతాయి, అంటే మనం కట్ చేసినట్టుగా అయిపోతాయండి.
ఈ రసం అంతా మనకు బయటికి వెళ్ళిపోకుండా కట్ చేస్తేనేమో కింద పోతుంది. కట్ చేయకుండా ఇట్లా టమాటోస్ వేసి ఇలా నూనెలో ఫ్రై చేసుకొని ఉడికించుకుంటా అంటే మనకు టమాటాలో నుండి గుజ్జు వస్తుంది, రసం బాగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా బాగా కలుపుకున్నాక టమాటా బాగా ఉడికినాక రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. రుచికి సరిపడి కారపొడి వేసుకుని ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు కారాన్ని ఉడికించుకోవాలండి. ఇలా కారాన్ని ఒక నిమిషం పాటు ఉడికినాక ఇందులో ఇంకా మనము కొన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మనము మీడియం టు హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకు ఎంతో రుచికరమైన చెర్రీ టమాటో కర్రీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా లాస్ట్లో మనం కొంచెం అంత కొత్తిమీర వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచి రుచికరమైన చెర్రీ టమాటో కర్రీ రెడీ.
ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.